10 లక్షల కోట్ల రూపాయల అప్పు, 85 లక్షల టన్నుల చెత్త వదిలేసిపోయారు వీళ్ళు. మేము గ్యారంటీ ఇస్తాం, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వండి అని చెప్పి మేము, మా నాయకులు, మా ప్రజలు అందరూ కలిసి తిరిగి అడ్మిషన్ కోసం గవర్నమెంట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి అడ్మిషన్ తీసుకొస్తా ఉన్నాం. కాకినాడలో IPL స్థాయి ఒక క్రికెట్ స్టేడియం తీసుకొస్తాం, ప్రపంచాన్ని ఇక్కడ తీసుకొస్తాం. వేళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈవేళ 35 మోడల్ స్కూల్స్ తీసుకొచ్చాం. వంట కూడా సిలిండర్లు కావాలి, ఆ సిలిండర్లు ఫ్రీగా 3 సిలిండర్లు.
మీకు ఎంత ఫాలోయింగ్ ఉంది ఎందుకని?
సార్ నేను చెప్తాను, ఇది నేను నా వెనకాల ఉన్న జెండా అలాంటిది, నా వెనకాల ఉన్న జెండా.
Welcome to ABP Desam. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన నేపథ్యంలో పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో సంక్షేమంపైనే ప్రభుత్వం దృష్టి పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకు కాకినాడ రూరల్ శాసనసభ్యులు pantham nanaji గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏడాది పూర్తయింది, సంక్షేమ పథకాలు ఒకటి ఒకటి వస్తున్నాయి. ఈ కాలంలో ఎలా ఉంది పరిపాలన?
సార్ మాది సంక్షేమం ప్రధానమైనటువంటి ప్రభుత్వం కాదు, సంక్షేమం ఒక భాగం. మా ప్రభుత్వం మౌలిక సదుపాయాలు, అభివృద్ధి, సంక్షేమం మూడు కలిసి మిక్స్ అయినటువంటి ప్రభుత్వం. ఈ కూటమి ఎలా మిక్స్ అయిందో అట్లా మూడింటి మీద సమానమైన ఇచ్చేస్తాం. సంక్షేమం చేస్తున్నాం కదా అని చెప్పి మౌలిక సదుపాయాలు మానేము, అలాగే చెప్పి అభివృద్ధి మానేము. అభివృద్ధి ఉండాలా ఈ రాష్ట్రానికి, సంక్షేమం ఉండాలా, అలాగే మౌలిక సదుపాయాలు. మౌలిక సదుపాయాలు అంటే ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళడానికి రహదారులు, రోడ్లు ఉండాలా, నీరు మన ఇంట్లో వాడిన వ్యర్థ పదార్థాలు నీరు బయటికి వెళ్ళాలా, మనం తాగడానికి మంచినీరు ఇవ్వాలి. పేరుకి మంచినీరు అంటున్నారు కానీ మంచినీరు ఎవరు ఇవ్వలేకపోతా ఉన్నారు. మంచినీరు కొనుక్కునే దుస్థితి ఇవాళ వచ్చింది. అది పోయి ఇవాళ రాగానే 145 ట్యాంకులు ఉంటే 145 ట్యాంకులు కూడా వెంటనే వాష్ చేసాం, క్లోరినేషన్ చేసాం. క్లోరినేషన్ చేసినప్పటికీ కూడా చాలా ఇళ్ళకాడికి మురికి నీరు వస్తూ ఉంది, రంగు రకాల ఇష్టమైన కలర్లో రకరకాల రంగుల్లో నీరు వస్తూ ఉంది, మంచినీరు. దాని గురించి ఈవేళ 26 కోట్ల 70 లక్షలు పెట్టి ఈవేళ జలజీవన్ మిషన్ మీద ప్రతి చోట పైపెచ్చు ప్రతి పంచాయతీలో ఉన్న డబ్బులు కూడా ఆ జలజీవన్ మిషన్ సరిపోతే ముందు అభివృద్ధి కార్యక్రమాల తర్వాత చూద్దాం, ముందు మౌలిక సదుపాయాలు ఇద్దాం, మంచినీరు ఇద్దాం అన్న ధ్యేయంతో ప్రతి చోట పైప్ లైన్లు చేస్తూ ఉన్నాం. ఇంకో నెల రోజుల్లో అన్ని పైప్ లైన్లు పూర్తవుతాయి. ఈ సంవత్సరం కాలువలు తవ్వడం వల్ల వాటర్ లేట్ అయ్యి చాలా గ్రామాల్లో మంచినీరు కూడా ఇవ్వలేని దుస్థితి వస్తే ఇవాళ నిన్న సొరంగంలో ఆ పరిస్థితి వచ్చింది. మా కళ్ళ ముందే వెళ్తుంది, ఆ పైన కాలువ వదలరు, దారిలో బ్రిడ్జిలు పెడితే కాలువలు తవ్వుతూ ఉన్నారు, ఎక్కడికక్కడ గట్లు వేస్తూ ఉన్నారు. ఆ నీరుని ఇక్కడ తేవడం మా వల్ల కాదనిపించి మా శాండ్యాలు వెళ్ళి ఈవేళ దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ చేసి లిఫ్ట్ చేసి తెచ్చి ఇవాళ తోరంగి నీళ్ళు మళ్ళీ తిరిగి ఏ రోజుకి ఆ రోజు నీరు ఇచ్చి పరిస్థితి పెట్టగలిగాం. అంటే దాని మీద దృష్టి పెడితే ఏదన్నా చేయగలుగుతాం. అలాగే మౌలిక సదుపాయాలే కాకుండా ఈ కాకినాడకి ఎంటర్టైన్మెంటు, వినోదం భాగం ప్రతి ఒక్కరికి. ఎంతసేపు ఇల్లు జీవనంతో కాకుండా పిల్లలు బయటికి తీసుకెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా సినిమాకి వెళ్తే 2000 రూపాయలు అయిపోతూ ఉంది. పాప్కార్న్ ప్యాకెట్లకి నియంత్రణ లేదు.
అది ఒక డ్రింక్ తాగితే నియంత్రణ లేదు, ఆ రేట్లు 2,000 రూపాయలు అవుతూ ఉంది. కనీసం బీచ్కి వెళ్తే ఆహ్లాదకరంగా ఉంటుంది అని చెప్పి ఇవాళ బీచ్లో అనేక రకమైన ఆటలు పెట్టాం. బీచ్ని ఏ రోజుకి ఆ రోజు శుభ్రం చేస్తూ ఉన్నాం. బీచ్లో ఈవేళ ఎక్కడికక్కడ రోడ్లు వేసాం. ఈవేళ బీచ్ని ఇంకా మరింత అభివృద్ధి తీసుకెళ్ళడం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాం. మరింత అభివృద్ధిలోకి బీచ్ని తీసుకెళ్ళడానికి వేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే మౌలిక సదుపాయాలు చెప్పాం, మౌలిక సదుపాయాలు ఉన్నాం. అట్లాగే కాకినాడ ఎలక్షన్ ప్రామిస్లో చెప్పాం, కాకినాడలో IPL స్థాయి ఒక క్రికెట్ స్టేడియం తీసుకొస్తాం, ప్రపంచాన్ని ఇక్కడ తీసుకొస్తాం అని చెప్పి మేము చెప్పాం. ఖచ్చితంగా ఆ దిశలో పరిగెడతా ఉన్నాం. ఇవాళ గ్రౌండ్ గురించి ఎదుగుతూ ఉన్నాం. Cricket association, AP cricket association అనుమతి ఇచ్చింది. గ్రౌండ్ గురించి, ప్లేస్ గురించి ఎదుగుతూ ఉన్నాం. ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. అట్లాగే ఈవేళ సంక్షేమానికి వస్తే సంక్షేమం ఏం కావాలా, వంట కూడా సిలిండర్లు కావాలా. ఆ సిలిండర్లు ఫ్రీగా 3 సిలిండర్లు మన ఆడపడుచులకి ఇబ్బంది పడకుండా, ఇప్పుడు పొయ్యి దగ్గర వండుకునే వాళ్ళకి ఇబ్బంది పడకుండా 3 సిలిండర్లు తీసుకున్న తర్వాత ఇప్పుడు కూడా డబ్బు వేస్తా ఉన్నాం. 2 దఫాలు వేయడం జరిగింది, 3వ దఫా పడాలి. ఇవాళ తల్లికి వందనం. ఒక తల్లి ఒక కూతుర్ని ఒకలాగా, ఒక కొడుకుని ఒకలాగా, ఒక కూతుర్ని ఒకలాగా చూడలేదు. ఈ అగ్నిపరీక్ష పెట్టాడు పాత ముఖ్యమంత్రి గారు. పాప అప్పటికే ఆవిడ భార్య చెప్పింది, మేము ఇద్దరికి ఇస్తున్నాం, ముగ్గురికి ఇస్తున్నాం అని. కానీ ఆ ఇంప్లిమెంటేషన్ అయితే ఒకరికే ఇచ్చారు, ఎప్పుడు ఒకరికే ఇచ్చారు వాళ్ళు. ఈవేళ 15,000 13,000 చేశారు. 15,000 13,000 చేయలేదు కాదు, ఈవేళ చేసింది ఏంటంటే మీరు గతంలో 13,000 ఇచ్చారు, కానీ మేము చేసిందంటే నువ్వు ఒక్కడికి ఇచ్చావు, ఈవేళ మేము ముగ్గురుంటే ముగ్గురికి ఇచ్చాం, నలుగురుంటే నలుగురికి ఇచ్చాం. ఒక పిల్లని ఒక పిల్లలాగా, ఇంకో పిల్లని ఇంకొకలా చూడకుండా, అలాగే ప్రైవేట్ స్కూల్లో చదివేవాడికి ఒకలాగా, గవర్నమెంట్ స్కూల్లో చదివేవాడికి ఒకలాగా చూడకుండా చేసాం. ఈవేళ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఈవేళ 35 మోడల్ స్కూల్స్ తీసుకొచ్చాం. మోడల్ స్కూల్ అంటే 5 టీచర్లు ఉంటారు. ప్రైమరీ స్కూల్లో ఐదుగురు టీచర్లు ఉంటారు. 5 టీచర్లు ఉండి ప్రతి సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉంటారు. ఏ రోజన్నా ఒక టీచర్తో 2 టీచర్లతో కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు. కానీ ఇన్ని సంవత్సరాలు 5 మంది టీచర్లతో ఏ స్కూల్ పెట్టలేదు. ఈవేళ 3 హై స్కూల్ తీసుకొచ్చాం. ఈవేళ మేము గ్యారంటీ ఇస్తాం, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వండి అని చెప్పి మేము, మా నాయకులు, మా ప్రజలు అందరూ కలిసి తిరిగి అడ్మిషన్ల కోసం గవర్నమెంట్ స్కూల్ ఇచ్చి గవర్నమెంట్ స్కూల్కి అడ్మిషన్లు తీసుకొస్తా ఉన్నాం. ఎందుకంటే మేము దగ్గర నుంచి, ఎందుకంటే అక్షయ పాత్రల దాటికి ఇచ్చాం, కానీ లోకల్గా వేడిగా అప్పుడే ఉండాలని కోరుకున్న చోట అక్కడే ఉండటానికి ఇచ్చాం. ఎక్కడన్నా ఫెసిలిటీస్ ఎవరికి అనుకూలంగా కావాలి, నా ఇష్టం వచ్చినట్టు కాదు, నీ ఇష్టం వచ్చినట్టు కాదు, అక్కడ ప్రజలకు అనుకూలంగా ఏది కావాలన్నది ఒక ప్రాక్టికల్గా ఆలోచించి ఎదురుకెళ్తా ఉన్నాం. ఇరిగేషన్ కాలువలు తవ్వాం. ఇవాళ ఏ రోజు 5 సంవత్సరాల నుంచి ఒక ఇరిగేషన్ కాలువ మీద కూడా ఇప్పుడు ఒక్క తట్టు మట్టి తీసిన పాపాన పోలేదు. ఇవాళ ఎన్ని ఇరిగేషన్ కాలువలు తవ్వామంటే అన్ని ఇరిగేషన్ తాళదాం. ఇప్పుడు డ్రైన్స్ మొత్తం లాస్ట్ ఇయర్ డ్రైన్స్ మా సొంత నిధులతో, మా కార్యకర్తలు మేము అంతా కలిసి సొంత నిధులతో తవ్వాం. ఒక సెంటు కూడా మునిగిపోకుండా అంత వరదలో కూడా దాన్ని చేసుకుంటూ వచ్చాం. అలాగే తడిపేటప్పుడు వచ్చినా కూడా ఒక సెంటు కూడా ఆరకుండా, తడి ఆరకుండా అధికారుల యొక్క సహాయంతో ప్రతి ఒక్క చోట అంటే దాన్ని ఫాలోఅప్ చేసే తీరు ఉంటుంది. దాని ప్రభుత్వం అంటే మనం దోచుకోవడానికి కాదు, ప్రభుత్వం అంటే ప్రజలకి ఏదైనా చేయడానికి. అటువంటి ప్రజలకి ఏం కావాలో. అలాగే రైతు దగ్గర మాయిశ్చర్ వస్తే ఒకటాఒకటి నా సివిల్ సప్లైస్ మినిస్టర్ పరిగెట్టుకు వస్తాడు. ఆయన మాయిశ్చర్ చూస్తాడు, ఈ మాయిశ్చర్ ఎలా చేయండి అంటాడు. ఈ క్రాప్లో కొంతమంది అంటారు 2 నెలలు రెండు క్రాపులకు ఇచ్చేసారు, మూడోసారికి ఇలా ఒకసారికి లేట్ అయిందండి. కరెక్టే, మనం లేట్ అయింది, కానీ లేట్ అయినా ఒక నెలలో ఇచ్చేసాం కదా, ఎందుకు లేట్ అయింది? మేము సరైన మెన్యూరు, సరైన నకిలీ విత్తనాలు, నీకులా నకిలీ విత్తనాలు ఇవ్వకుండా ఒరిజినల్ విత్తనాలు ఇచ్చి, మంచి టైంకి నీరు ఇచ్చి, టైంకి మెన్యూర్ ఇచ్చి, ఎరువు ఇచ్చి, అన్నీ ఇచ్చి టైంకి చేసాం కాబట్టి ఈవేళ నీకు క్రాప్ పెరిగింది. ఎందుకంటే 50, 45, 50 బస్తాల నుంచి 50, 45, 50, 55 బస్తాల దాకా ఇవాళ పెరగడం వల్ల, ప్రొక్యూర్మెంట్ పెరగడం వల్ల కొంచెం దాని సిద్ధంగా మనం లేకపోవడం వల్ల లేట్ అయింది తప్ప మా చిత్తశుద్ధి వేసి 24 గంటలు రైతు అక్కడ ధాన్యం అలా అప్పచెప్పి బయటకు వచ్చిన 24 గంటల్లో డబ్బు ఇవ్వడమే మా ప్రధాన ధ్యేయం. అది చేస్తాం. అది చేసే యంత్రాంగం మా దగ్గర ఉంది. ఆ అనుభవం మా దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఉంది, ఆ హృదయం పవన్ కళ్యాణ్ గారి రూపంలో ఉంది. కాబట్టి మేము ఏదైనా చేయగలుగుతాం.
చిన్న విషయం సార్, ఇటీవల కాలంలో ఒక నిమిషం, ఇటీవల కాలంలో కేకే సర్వే జరిగింది. అదేవిధంగా ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ప్రభుత్వం ఒపీనియన్స్ తీసుకుంటుంది. ఈ క్రమంలోనే ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో pantham nanaji గారికి ఎన్ని మార్కులు వేయచ్చు?
అది ప్రజలు వేస్తారండి. ఇప్పుడు ఈ సర్వేలు సార్ నేను చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను.
అంటే మీరు అభివృద్ధి చేశారంటున్నారు కదా.
ప్రజలు వాళ్ళు నేను చేసిన దాన్ని తృప్తి చెందితే తప్పకుండా నాకు మార్కులు వేస్తారు. అందుకని మధ్యలో మిడిల్ మ్యాన్ ఆడెవరో సర్వే చేశాడు, ఈడెవడో సర్వే చేశాడు, అవి అనవసరం. ఎందుకంటే అవి పేపర్ లెక్కలు, పేపర్ లెక్కలు. మొన్న సర్వే చేశారు, నాకు 72,000 మెజార్టీ వచ్చిందా? ఎవరన్నా సర్వేలో చూపించారా? నాకు 72,000 చిల్లర మెజార్టీ వస్తుందని చెప్పి ఎవరన్నా ఏ సర్వేలోనా చూపించారా? చూపించలేదు కదా. ఆ సర్వేలకి వాటికి సంబంధం లేదండి. మనం మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా ప్రజలు.
పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో మొట్టమొదటి సభ పెట్టి, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి వైసీపీ పాలనలో అవినీతిని అంతం చేస్తాం, అదేవిధంగా అవినీతి పరులను జైలుకు పంపిస్తామనేసి కొన్ని మాటలు మాట్లాడారు. ప్రధానంగా కాకినాడ కేంద్రంగా, ఈ పోర్టు కేంద్రంగా కూడా భారీగా అవినీతి జరిగిందన్న ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఇంతవరకు కూడా చర్యలు తీసుకోవడానికి కారణం ఏంటి అనుకోవచ్చు?
ఒక విషయం చెప్తానండి, ప్రభుత్వ యంత్రాంగం రెండు తీరులుగా పనిచేయచ్చు. ఒకటి, ఎక్కిన దగ్గర నుంచి కక్ష సాధింపు చర్య భాగంగా పెట్టుకుంటే ఇక్కడ మన వస్తులోకి మనం ఫస్ట్ బుర్ర పెట్టవలసింది 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, 85 లక్షల టన్నులు చెత్త వదిలేసిపోయారు వీళ్ళు. వెళ్ళిపోతే మమ్మల్ని కక్ష సాధింపు చేయమంటారా? ముందు ముందు దీన్ని ఈ ఊబిలోంచి తీసుకొచ్చి ప్రజలకు ఏమైనా చేయమంటారా?
పేదలకు
ఈవేళ ప్రజలకు ఒకటి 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 చేసుకొస్తున్నాం, దరిమిలా వీళ్ళ అవినీతి కూడా ఒకటి ఒకటి తీసుకుని వస్తాం. ముందు ఫస్ట్ ప్రయారిటీ మా నాయకుడు మాకు చెప్పింది, ఆయన చేసింది కూడా ఒకటే. ఫస్ట్ ప్రయారిటీ ఈ చెత్త గురించి ఎక్కువ ఆలోచించి ఈ చెత్త ప్రజలే తోసి పారేశారు, ఆటోమేటిక్గా ఎదరికెళ్తాయి. అలాగా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, అన్నిటికీ దర్యాప్తులు చేశారు. పూర్తి సాక్ష్యాధారాలతో వచ్చిన రోజు ఖచ్చితంగా వాళ్ళు తీసుకెళ్తారు. కానీ మా టైము పంటకి నీరు ఇవ్వాలి. ఇవాళ ఎన్ని మీటర్ల పైకి పెంచితే చివరి ఎకరం దాకా వెళ్తుంది. ఎంత వెళ్తే ఇంకో 4 గింజలు ఎక్కువ పండుతుంది. ఈ టైంకి ఎరువు ఇవ్వగలిగితే ఏం జరుగుద్ది? అక్కడ మునిగిపోతున్నారు, రైలు చెరువులు తవ్వి వాళ్ళు సరిగ్గా చేయట్లేదు. వాళ్ళు అందరితోటి కూడా తవ్వేస్తే ఆ ట్రైన్ నీరు కిందకు దిగితే మునిగిపోదు. ఇటువంటి ఆలోచనలతోటి మా క్యాబినెట్ మీటింగ్ పదే పదే 15 రోజులకి ఒకసారి, 20 రోజులకి ఒకసారి, నెల రోజులకి ఒకసారి క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని క్యాబినెట్ మీటింగ్ నుంచి బయటకు వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి ఇస్తున్నాం కదా, ఏదో ఒకటి ప్రజలకు పనికొచ్చి కార్యక్రమం చేసి పని మీద వెళ్తూ ఉన్నాం కదా. మా ఆలోచన మొదటి సంవత్సరం అంతా ఆ రకంగానే కొనసాగింది, ముందు ముందు కూడా అలాగే కొనసాగుతుంది. కానీ వీళ్ళెవరిని మటుకు వదలం.
జనసేన ఉన్న పార్టీ సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేలు ఉన్న స్థానంలో కొంచెం జనసేనలోనే కొంచెం అంతర్గత విభేదాలు ఎక్కువగా ఉన్నాయనేసి విమర్శలు వినిపిస్తున్నాయి. దీని గురించి ఏమంటారు? అంటే మీ నియోజకవర్గంలో కూడా
సార్, నేను ఒక విషయం చెప్తాను సార్. ఏ నియోజకవర్గంలో అన్నా సరే, నా నియోజకవర్గం అన్నా ఎవరి నియోజకవర్గంలో అన్నా సరే, నేను ఒక విషయం చెప్తాను. ఒక ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉంటే భిన్న అభిప్రాయాలు ఉంటాయి. పడడం పడకపోవడం పక్కన పెట్టేశారు, భిన్న అభిప్రాయాలు ఉంటాయి. అవి ఒక్కోసారి తగులు దాకా వెళ్ళిపోతాయి, ఒక కోర్టుల దాకా వెళ్ళిపోతాయి, ఒకసారి అక్కడే పరిష్కరించుకుంటారు, చేసుకుంటారు. అట్లాగే ఇలా 3 పార్టీల సమ్మేళన. తెలుగుదేశం పార్టీ చిన్న పార్టీ కాదు, అలాగే భారతీయ జనతా పార్టీ దేశాన్ని వెళ్తున్నటువంటి పార్టీ, దాంట్లో కూడా ఎప్పటి నుంచో సీనియర్ నాయకులు ఉన్నారు. అలా జనసేన పార్టీ తక్కువ పార్టీ కాదు. బ్రహ్మాండమైన యువత, కేరింతలు కొట్టి యువత ఈవేళ ఊర్లో నడుస్తుంటే జనసేన ఒక అడుగు వేస్తుంటే మీరు చెప్పిన దాటి చెప్పిన నేరతులు అందులో పరుగులెట్టి పారిపోయేది. అంత సేన ఉన్నటువంటి జనసేన. 3 పార్టీల కలయికలో చిన్న చిన్న ఎలాంటివి ఉంటుంటాయి, సర్దుకుంటుంటాం, ఎదురుకెళ్తూ ఉంటాం. మా దృష్టి ఎంతసేపు పరిపాలన మీద తప్ప వీటిల్లో మేము లోపల లోపల సరి చేసుకోగలం.
ఇక్కడ చూస్తే పరిస్థితి అర్థమవుతుంది, pantham nanaji గారికి విపరీతమైన ఫాలోయింగ్ ఉందని అర్థమవుతుంది. అయితే బయట ప్రచారం వేరే ఉంటుంది, pantham nanaji గారు అగ్రెసివ్గా ఉంటారని. దీనికి ఏం సమాధానం చెప్తారు?
సార్, అగ్రెసివ్నెస్ అలా అవసరం అయితే తప్పకుండా ఉంటాను. ఇప్పుడు ఆవేళ అవసరమైన రోజు ఖచ్చితంగా మా కార్యకర్తలు కాపాడుకోవడానికి, మా పాలసీలు ఎలా ఉన్నప్పటికీ కూడా కార్యకర్తలు కాపాడుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకసారి వెళ్ళవలసి వస్తుంది. అగ్రెసివ్ వెళ్తాం, వీలైనంత వరకు వెళ్ళం, తప్పని పరిస్థితి వెళ్ళవలసి వస్తుంది. తర్వాత ఏదైనా తప్పు జరిగితే దానికి అవసరమైతే క్షమాపణ కూడా చెప్తాం. కానీ ఒకవేళ తప్పు పొరపాటు జరిగితే అందుకని మొండిగా చెత్త రాజ్యం, చెత్త పరిపాలన అయితే చేయం.
ఎంత ఫాలోయింగ్ కారణం ఏంటంటే మీకు ఎంత ఫాలోయింగ్ ఉంది ఎందుకనుకోవచ్చు?
సార్, నేను చెప్తాను, ఇది నేను నా వెనకాల ఉన్న జెండా అలాంటిది. నా వెనకాల ఉన్న జెండా ఆ జెండా ఇప్పుడు నానాజీ అన్నవాడు 6-7 సంవత్సరాల క్రితం జనసేన పార్టీలో జాయిన్ అయ్యి జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉంటారు. నేను జాయిన్ అయినప్పుడు నాకంటూ ఒక వర్గం, నాకంటూ ఒక జనం బాగానే ఉండేవారు. ఎప్పుడైతే పూర్వం నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. కానీ ఎప్పుడైతే ఆ కండువా నా మెడలో పడ్డదో అది 100 రెట్లు పెరిగింది. ఎందుకంటే ఆ జెండా యొక్క గొప్పతనం అది. ఆ జెండా ఏంటంటే మేము 19లో మరి ఆ గొప్పతనం ఎందుకు ఓడిపోయారు మీరు 19లో అంటే, మేము ఆ వేళ బిల్డప్ చేసుకోలేదు, మా నాయకుడు కూడా ఆ స్థాయికి రాలేదు. ఈవేళ మా నాయకుడు ప్రపంచ స్థాయిలో ఉన్నాడు, దేశంలోనే ఒకటో స్థానం రెండో స్థానంలో ఉన్నాడు, 1, 2 స్థానాల్లో ఆ స్థాయిలో ఉన్నాడు. ఇప్పుడు మా పార్టీ కూడా ఆ స్థాయికి ఎదగాల. ఇప్పుడు ఇక్కడి నుంచి పార్టీని నిర్మాణం స్టార్ట్ చేసాం. ఇక్కడి నుంచి మా పార్టీ పూర్తి స్థాయిలో మా నాయకుడు ఉన్న స్థాయికి మా పార్టీని తీసుకెళ్ళాలి, తీసుకుని వెళ్తాం, తీసుకువెళ్ళి రోజులు ఎదుర్కొస్తాం.
Thank you sir. ఇది పరిస్థితి. కూటమి ప్రభుత్వంలో ముమ్మాటికి కూడా సంక్షేమంపైనే పూర్తిగా దృష్టి పెట్టి పూర్తిగా ముందుకు సాగుతున్న పరిస్థితి అయితే ఉందని, అదేవిధంగా తను ఏమాత్రం అగ్రెసివ్గా ఉండే నాయకుడిని కాదు, కానీ తను కొన్ని పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో ఆ విధంగా వ్యవహరిస్తుంటాను తప్ప తర్వాత క్షమాపణ కూడా చెప్తున్న పరిస్థితి అయితే చూడొచ్చని pantham nanaji, MLA pantham nanaji గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో ABP Desam Sudheer.